నేను ఒక పాయింట్ చెప్పాలా? చెప్పమంటారా? ఇప్పుడు యేసుక్రీస్తు ఈయన గొర్రెపిల్ల మరియు సింహము. ఈయన గొర్రెపిల్ల మరియు సింహము. ఎవరికి గొర్రెపిల్ల, ఎవరికి సింహము? That's the point. గొర్రెపిల్ల ఎవరికంటే ఎవరైతే ఏలియా వర్తమానం ద్వారా హృదయాలు తిప్పబడుతున్నాయో, పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన ఆ మేఘములో క్రీస్తు వస్తున్నాడు చూడండి, ఆయన రక్తం కార్చుచున్న వాక్యమై ఉన్నాడు ఆయన గొర్రెపిల్ల. వింటున్నారా? వాళ్ళందరికీ ఆయన గొర్రెపిల్లగా ఉన్నాడు. వాళ్ళందరికీ ఆయన గొర్రెపిల్లగా ముద్రలు తెరుస్తా ఉన్నాడు. Is opening the seals. ఆమెనంటారా? మరి ఎవరికి ఆయన సింహంగా ఉన్నాడు? ఎవరికైనా తీర్పరిగా ఉన్నాడు? విగ్గు, తెల్లని విగ్గు. ఈ తెల్లని విగ్గు ఎవరు? ఏడుగురు దూతలు. ఈ తెల్లని విగ్గు యేసుక్రీస్తు కలుగునే తెల్లని విగ్గు ఎవరు? ఏడుగురు దూతలు. కరెక్టేనా? ఆ ఏడుగురు దూతలు తెల్లని విగ్గుగా పెట్టుకొని వచ్చాడు. ప్రవక్త ఏమన్నాడు? తెల్లని విగ్గు ఎప్పుడు పెట్టుకొని వస్తాడంటే తీర్పు చెప్పేటప్పుడు తీర్పరి న్యాయాధిపతి పెట్టుకొని వస్తాడు అక్కడ ఆయన. అందుకే సర్వోన్నతమైన న్యాయాధిపతిగా ఆయన వస్తా ఉన్నాడు. మనకు కాదు, వధువు కాదు. ఈ వర్తమానాన్ని అంటే ఏలియా వర్తమానాన్ని ఎవరెవరు త్రోసేస్తున్నారో, ప్రకటన పదిని ఎవరెవరు త్రోసేస్తున్నారో, ఆయన వచ్చిందే ప్రకటన పదిని చూపించడానికి. అది గొర్రెపిల్లని చూపిస్తున్నాడు. వింటున్నారా? ప్రకటన పదిలో గొర్రెపిల్లని చూపిస్తున్నాడు. కానీ ఎవరెవరైతే ఆ ప్రకటన పదిని అసలు ఆ ఏకైక మనిషి కుమారుని అసలు త్రోసేస్తున్నారో, హల్లెలూయా, ఇప్పుడు వాళ్ళందరికీ ఆయన సర్వోన్నతమైన న్యాయాధిపతిగా తీర్పరిగా ఉన్నాడు ఇప్పుడు ఆయన. పాయింట్ అర్థమైందా? ఓకే, ఒక మాట చదవాలా నేను బైబిల్లా? రెడీగా ఉన్నారా? ఓ మాట చదువుదామా బైబిల్లా? యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను పద్దెనిమిదవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయము
ఆయన యందు విశ్వాసం ఉంచువానికి
పద్దెనిమిదవ వచనం.
ఆయన యందు విశ్వాసం ఉంచువానికి
ఆయన యందు విశ్వాసముంచువానికి,
తీర్పు తీర్చబడదు.
వినండి వినండి ఈ మాట, ఎవరెందు? ఆయన యందు. ఆయన ఎవరు? ఆ గొర్రెపిల్ల, ఏలియా పరిచయం చేసిన గొర్రెపిల్ల. ఆమేన్. ఏలియా పరిచయం చేసిన గొర్రెపిల్ల, అక్కడనో రక్తం కార్చబోతున్న గొర్రెపిల్ల, లోక పాపలను మోసుకపోయే గొర్రెపిల్ల. ఇక్కడనో ఆల్రెడీ రక్తం కార్చుచున్న గొర్రెపిల్ల, రక్తం కార్చుచున్నాడు ఆయన. ఎంతమంది తెలుసు సంఘకాలంలో ఆయన రక్తము కార్చుచున్న గొర్రెపిల్లగా ఉన్నాడని? అర్థమైందా?
రక్తం కార్చుచున్న గొర్రెపిల్ల ఇక్కడ ఈ ఏలియా పరిచయం చేసింది. ఆమేనంటారా? ఇప్పుడు ఆ గొర్రెపిల్లను, రక్తం కార్చుచున్న గొర్రెపిల్లను ఎవరైతే విశ్వసిస్తున్నారో, చదువు బ్రదర్, ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు.
విశ్వసింపని వాడు
ఆ ప్రకటన పదిని నమ్మని వాడు, రక్తము కార్చుచున్న వాక్యాన్ని నమ్మని వాడు, విశ్వసించని వాడు, ఆమేనంటారా?
దేవుని అద్వితీయ కుమారు నామమందు అద్వితీయ కుమారు నామమందు
దేవుని దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంత ముందే తీర్పు తీర్చబడెను.
విశ్వాసముంచలేదు కనుక మునుపే తీర్పు.
తీర్చు తీర్పు తీర్చబడుతుంది కాదు. హలో సార్, తీర్పు తీర్చబడుతుంది కాదు. ఇప్పటిదాకా మనం ఏమనుకున్నాం? ధవల సింహాసనం తీర్పు దగ్గర తీర్పు తీర్చబడతారేమో అనుకున్నాం. కాదు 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 కాదు. మరి ధవల సింహాసనం తీర్పు దగ్గర ఏం చేస్తాడు? ఆల్రెడీ వాళ్లకు తీర్పు వచ్చేసిన దాన్ని అమలుపరుస్తాడు. అర్థమైందా? తీర్పు వాళ్ళకు ఆల్రెడీ ప్రకటించబడింది, తీర్పు ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వబడింది. విశ్వసించని వారికి తీర్పు తీర్చబడతారు కాదు. మళ్ళీ చదవండి, మరలే చదవండి. ప్రతి ప్రతి పదం మనకు ముఖ్యం, ప్రతి పదం ముఖ్యం అక్కడ మనకు. ఆయన యందు విశ్వాసముంచువానికి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తీర్పు లేదు. అంటే వాళ్ళకు ఆయన సింహముగా లేడు, ఆయన వాళ్ళకు గొర్రెపిల్లగా ఉన్నాడు. ఎందుకు? ఏలియా పరిచయం చేసింది గొర్రెపిల్లను, మన ఏలియా పరిచయం చేసింది గొర్రెపిల్లను, అక్కడ ఏలియా పరిచయం చేసింది గొర్రెపిల్లను. కాకపోతే ఆయన లోక పాపాలను మోసుకపోయే గొర్రెపిల్ల, ఇక్కడ ఆల్రెడీ రక్తము కార్చుచున్న గొర్రెపిల్ల. మీకు ఏమైనా అర్థమైందని చెప్పింది? రక్తం కార్చుచున్న వాక్యం, రక్తం కార్చుచున్న గొర్రెపిల్ల ఈ ఏలియా రెండవ రాకడలో వచ్చిన ఏలియా పరిచయం చేశాడు అక్కడ. ఆమెనంటారా? అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. సో అందుకే అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు.
విశ్వసింపని వాడు.
నమ్ముతున్నారా ప్రకటనా పదిని? నమ్ముతున్నారా ఈ కాలపు ఏలియా వర్తమానం ప్రకటనా పదిని? రక్తము కార్చుచున్న గొర్రెపిల్లను ఆయన మనకు పరిచయం చేశాడు. ఓయ్ ఓయ్, రక్తము కార్చుచున్న గొర్రెపిల్లను ఆయన పరిచయం చేశాడు. మీరు నమ్ముతున్నారా? మీరు విశ్వసిస్తున్నారా? Do you believe it? మీరందరు నమ్ముతున్నారా? రక్తము కార్చుచున్న గొర్రె పిల్లను పరిచయం చేశాడు. అక్కడ రక్తము కారబోచున్న గొర్రె పిల్లను, రక్తమును కార్చబోచున్న గొర్రె పిల్లను, లోక పాపాలను మోసుకపోవు గొర్రె పిల్లను, ఇక్కడ రక్తము కార్చేసి రక్తమును ఇంకా కార్చుచున్న గొర్రె పిల్లను. ఏడు సంఘాలలో మొత్తమైన రక్తం కారుస్తూనే ఉన్నాడు. ఎంతమంది తెలుసు? అయ్యయ్యో, రక్తం కారుస్తూనే ఉన్నాడు ఆయన. ఆయన రక్తం కారుస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. అర్థమైన ఆమేన్ చెప్పండి. ఇప్పుడు రక్తము కార్చుచున్న గొర్రె పిల్లను రెండవ రాకడలోని ఏలియా విలియం బ్రెన్హామ్ మనకు పరిచయం చేశాడు. అందుకే మనం ఆచారం నుండి సాంప్రదాయం బయటకు వచ్చాం. అందుకే ఆయన పరిచయం చేసినప్పుడు మనం విశ్వసించినాం. విశ్వసించు వానికి తీర్పు లేదు. ఆమేనంటారా? విశ్వసించిన వానికి తీర్పు తీర్చబడదు. అందుకే మనం తీర్పుని తప్పించేసుకున్నాం ఏలియా వర్తమానం నమ్ముడు ద్వారా. ప్రకటన పదిని ఏలియా పరిచయం చేసినప్పుడు, ప్రకటన పదిని ఏలియా పరిచయం చేసినప్పుడు దాన్ని నమ్ముడ ద్వారా మనము తీర్పులోకి రాకుండా తప్పించబడ్డాము. ఓకే, ప్రకటన పదిని నమ్మని వాడేంది? చదువుదాం ఇక్కడ. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. తీర్పు తీర్చబడును కాదు, ఎప్పుడు విశ్వసించలేదో అప్పుడే వాళ్ళకి తీర్పు వచ్చేసింది. మరి ధవల సింహాసనం తీర్పు దగ్గర ఏంటిది? సింపుల్, నువ్వు నమ్మలేదు, నువ్వు విశ్వసించలేదు, ఆల్రెడీ నీకు తీర్పు ప్రకటించబడింది. ఇప్పుడు ఆ జీతాన్ని నేను తీసుకొచ్చిన. అందుకే బైబిల్ ఏమంటుంది? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి సిద్ధపరచబడిన జీతం నా దగ్గర ఉంది. పట్టుకున్నారా మీరు మాట? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి సిద్ధపరచబడిన జీతం నా దగ్గర ఉంది. సిద్ధపరచట్లేదు, సిద్ధపరిచిన జీతం. ఎప్పుడు వీళ్ళకు సిద్ధపరచబడింది? ఎప్పుడు వీళ్ళకు తీర్పు వచ్చేసింది? ఎప్పుడైతే ఈ ఈ ఈ ఏలియా వర్తమానాన్ని, ప్రకటన పది ఏలియా వర్తమానం, ఏలియా పరిచయం చేసిన వర్తమానం, ఈ ప్రకటన పదిని ఎప్పుడైతే వాళ్ళు త్రోసేశారో అప్పుడే వాళ్ళకు తీర్పు తీర్చబడింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆ సిద్ధపరచబడిన జీతం తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాడు. అంటే ఆ తీర్పును అమలు చేస్తాడు. ధవల సింహాసనం తీర్పు దగ్గర ఆ తీర్పును అమలు చేస్తాడు. బ్రదర్, ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ తీర్పు తీర్చబడ్డారు. అర్థం చేసుకోండి, వాళ్ళు ఆల్రెడీ తీర్పు తీర్చబడ్డారు. వాళ్ళు ప్రకటన పదిని త్రోసేసినప్పుడే తీర్పు తీర్చబడ్డారు. ఏలియా విలియం బ్రెన్హామ్ రెండవ రాకడ ముందు ఏలియా విలియం బ్రెన్హామ్ ఆయన పరిచయం చేస్తున్న రెండవ రాకడలోని ఈ ఈ రక్తం కార్చుచున్న ఈ గొర్రె పిల్లను, రక్తం కార్చుచున్న ఈ వాక్యాన్ని ఎప్పుడైతే వీళ్ళు త్రోసేసారో ప్రకటన పది ఒకటి నుండి ఆరు వచనాలు, ఆమేనంటారా?
ఇప్పుడు వాళ్ళందరికీ తీర్పు తీర్చబడ్డది. అందుకే వాళ్ళందరికీ ఆయన తీర్పరిగా, సర్వోన్నత న్యాయాధిపతిగా విశ్వసించని వాళ్ళందరికీ ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ వాళ్ళకి తీర్పు తీర్చబడ్డది. అర్థం చేసుకోండి. ఓన్లీ శిక్ష ఇంకా ఖరారు చేయబడలేదు, శిక్ష ప్రకటించబడింది. మీకు ఒక విషయం తెలుసుగా, ఒక వ్యక్తిని ఉరి శిక్ష వేయాలంటే వెంటనే చేయరు, తెల్లారే చేయరు. తెలుసా మీకు ఆ విషయం? ఒక వ్యక్తికి ఉరి శిక్షను ప్రకటించిన తర్వాత వెంటనే ఉరిని ఎక్కించరు, ఉరికమ్మను ఎక్కించరు. కొన్ని సంవత్సరాలు అవుతారు, కొన్ని సంవత్సరాలు అవుతారు. కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు అతని యొక్క ఉరిని అక్కడ ఆల్రెడీ వేసిన శిక్ష ప్రకారంగా ఉరికమ్మానికి ఎక్కించి ఉరి తీస్తారు. పాయింట్ అర్థమైందా? రేపు దేవుడు ఏం చేయబోతున్నాడు? ఆల్రెడీ వీళ్ళకు తీర్పు తీర్చబడ్డది, ఆల్రెడీ ఆయన సిద్ధపరిచిన జీతంతో వచ్చేస్తున్నాడు. తీర్పు రోజున ఏం చేస్తాడు ఆయన? దాన్ని అమలుపరుస్తాడు. అనగా వీళ్ళు ఇప్పుడు రెండవ మరణంలో వేయబడతారు. రెండవ మరణమే అగ్నిగుండం. ఏం ఎక్కలే, నాకు అర్థమైంది, ఇక ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. అగ్నిగుండం. అందుకే ప్రాఫిట్ ఏమన్నాడంటే ఇంకా అగ్నిగుండం లేదు ఇప్పటికీ. తెలియదు మీకు ఆ విషయం? అగ్నిగుండం ఇంకా సృజించబడలేదు. అబ్బా, అగ్నిగుండము తీర్పు రోజున సృజించబడుతుంది. ధవల సింహాసనం తీర్పు రోజున, వైట్ రోడ్ జడ్జ్మెంట్. ఎందుకు? అప్పుడు శిక్ష అమలు చేయబడుతుంది. శిక్ష అప్పుడే ఆయన ఆల్రెడీ వేసేసాడు ఆయన. అందుకే ఆయన తీర్పరిగా కనబడ్డాడు. ఆ శిక్ష వేయబడిన వాళ్ళందరికీ ఆయన సింహంగా కనబడుతున్నాడు. ఆయన సర్వోన్నత న్యాయాధిపతిగా కనబడతా ఉన్నాడు ఆయన. కానీ ఏలియా వర్తమానం నమ్మిన వాళ్ళందరికీ ఆయన గొర్రె పిల్లగా ఉన్నాడు ఆయన.